నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా హర్షన్నతో ఆత్మీయ సమ్మేళనం. ఉపాధ్యాయుల ఆశాకిరణం పిఆర్టీయు తెలంగాణ కామారెడ్డి పక్షాన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతల సభ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య అతిథిగా పిఆర్టీయు తెలంగాణ వ్యవస్థాపక అధ్యక్షులు, పిఆర్టీయు సభ్యులు, ఉపాధ్యాయ శాసన మండలి వరంగల్ అభ్యర్థి గల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి గారు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ ఎన్నికల బరిలో భాగంగా ఐదు ప్రధాన ఎజెండా అంశాలపై ఎన్నికలకు సన్నద్ధమవుతున్నాడు అని వివరించారు.
రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. యుగంధర్ రెడ్డి గారు, క్రమశిక్షణ సంఘం చైర్మన్ గారిని వేదికపైకి రావాల్సిందిగా మీ చప్పట్ల మధ్య ఆహ్వానిస్తున్నాను. గౌరవనీయులు శ్యాంబాబు గారు, మహబూబ్ నగర్ జిల్లా అధ్యక్షులు, వారిని సవినయంగా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. డిప్యూటీ డైరెక్టర్ భృగు మహర్షి గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. వారి కింద ఉన్నారేమో ఆనందన్న, ఒకసారి రమ్మని. పక్షాన సాయిబాబా గారి ప్రిన్సిపల్ గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఎస్ఎస్ఏ పక్షాన సత్యనారాయణ గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదే రకంగా మోడల్ స్కూల్స్లో అవుట్ ఎస్టీయు జిల్లా అధ్యక్షుడు హాదీబాయి గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
అట్లాగే మనోహర్ సార్ కూడా గురువు గారు, వాళ్ళిద్దరికి నా పాదాభివందనాలు. అట్లాగే మన కామారెడ్డికి విచ్చేసినటువంటి హర్షన్నకి welcome sir, heartly welcome sir. Actually ఇక్కడికి కేజీబీ నుంచి ఎవరు వచ్చారో నాకు తెలియదు, నేను వచ్చాను అయితే అనుకుంటున్నాను. ఎవరైతే కనిపించట్లేదు, నేను వచ్చాను, హర్షన్న కోసం వచ్చాను. హర్షన్న నాకు చేసినటువంటి సాయం అంతా ఇంత కాదు. అది చెప్పుకుంటే అది ఏమంటారు చూడండి, వింటే రామాయణం అవుతుంది, రాస్తే మహాభారతం అవుతుంది అన్నట్టుగా నాకు చాలా హెల్ప్ చేశారు సార్. నేను కల్లో కూడా మర్చిపోను, లైఫ్లో నా ఊపిరి ఉన్నంత వరకు కూడా నేను మర్చిపోను. నాకు చాలా ప్రాబ్లం వచ్చినప్పుడు అన్ననే నాకు హెల్ప్ చేశారు. ఇప్పుడు వచ్చింది కూడా అన్న కోసమే. అన్న జస్ట్ ఒక్క కాల్ చేసి, "వీణా ఎక్కడ ఉన్నావు, రానన్నాడు అంతే.
హర్షన్న గారికి, నాతో వచ్చినటువంటి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను సార్.
ఇప్పటివరకు నేను నా పార్ట్ టైమ్గా 7 ఇయర్స్ చేసిన సార్, కాంట్రాక్ట్గా 7 ఇయర్స్, టోటల్ నాది 30 ఇయర్స్ సర్వీస్ సార్. ఇప్పటివరకు నేను ఏ యూనియన్లో కూడా వెళ్ళలేదు సార్, ఇప్పటివరకు ఎందులో కూడా పాల్గొనలేదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లలో నేను ఎప్పుడు కూడా ఓటు వేయలేదు సార్. నేను అంటే ఇప్పటివరకు నేను పెద్ద మాట ఎప్పుడు మాట్లాడలేదు, మా గురువు నేర్పలేదు, మా మదర్ కూడా ఒక తల్లి టీచరే. ఖచ్చితంగా మీకు ఎమ్మెల్సీ సీట్లో చూసి నేనే వచ్చి మీకు బొకే ఇస్తాను సార్. నేను సభాపూర్వకంగా గట్టిగా చెప్తున్నాను sir. Thank you, thank you very much sir. Plus ఇంకొకటి, ఇప్పుడు మనోహర్ సార్ గారు అన్నారు ప్రచారానికి మన వైపు నుంచి కూడా మీ 25 మంది వెళ్తారని, అందులో నేను కూడా నా పేరు కూడా రాసుకోండి సార్, నేను కూడా ఖచ్చితంగా వస్తాను sir. Thank you, thank you very much.
ఆత్మీయ సమ్మేళనం నిజంగా ఈ టైటిల్ 100% సూట్ అవుతుంది. అన్నతో ఆత్మీయ సమ్మేళనం అనేది ఒక గొప్ప ఆ పదం. సో ఈ యొక్క కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి పిఆర్టీ తెలంగాణ కామారెడ్డి జిల్లా అధ్యక్షులు అంబేడ్ మనోహరరావు గారు, ఈ కార్యక్రమానికి ఎంతో బిజీ షెడ్యూల్. యాక్చువల్గా ఈ యొక్క హర్షన్న ఈరోజు ఇంత టైం కేటాయించడం అంటే మన కామారెడ్డి మనం ఉపాధ్యాయ వర్గం చేసుకున్న గొప్ప అదృష్టంగా భావించాలి. ఎందుకంటే అన్నకు ఇప్పటికే దాదాపు ఒక 100 ఫోన్లు వచ్చినాయి, అవన్నీ లిఫ్ట్ చేయలేడు. ఇంత బిజీ షెడ్యూల్లో కూడా మన కోసం ఈ యొక్క సమయాన్ని కేటాయించినటువంటి ఈ యొక్క పిఆర్టీ తెలంగాణ వ్యవస్థాపక అధ్యక్షుడైనటువంటి హర్షవర్ధన్ రెడ్డి గారికి, అదేవిధంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
కార్యక్రమానికి అధ్యక్షత వహించిన అంబీర్ మనోహర్ సార్, జిల్లా అధ్యక్షులు పిఆర్టీయు తెలంగాణ, అట్లే కార్యవర్గం, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి హర్షవర్ధన్ రెడ్డి గారు, నిజానికి మీ అందరికీ ఎలా తెలుసు, మిగతా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, టీచర్స్ అందరికీ, మా కాలేజ్ గ్రూప్ ఆఫ్ కాలేజెస్ నుంచి వచ్చిన ప్రిన్సిపల్, వైస్ ప్రిన్సిపల్స్ అందరికీ స్వాగతం తెలియజేస్తూ, హర్షవర్ధన్ రెడ్డి గారి గురించి మీకు
నాతో పాటు గత 10 నెలలుగా పిఆర్టీయు తెలంగాణ సంఘాన్ని ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా రాష్ట్రంలో ఒక అగ్రగామి సంఘంగా ప్రతి సమస్యను కూడా పిఆర్టీయు తెలంగాణనే అధికారుల దగ్గర, మంత్రుల దగ్గర, ముఖ్యమంత్రి దగ్గర ప్రస్తావించాలి, సాధించాలనే తపనతో నాతో పాటు ఒక యువకునిలా నిత్యం అడుగులేస్తున్నటువంటి అన్న పర్వ సత్యనారాయణ గారికి, అదేవిధంగా జిల్లా ప్రధాన కార్యదర్శి లక్ష్మీరాజ్యం గారికి, నేను కామారెడ్డి వస్తున్నా అంటే లేదు మేము కూడా అక్కడికి వస్తాం, అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులతో మమేకమవుతామని విచ్చేసినటువంటి క్రమశిక్షణ సంఘం అధ్యక్షులు యుగేందర్ రెడ్డి గారికి, మహబూబ్నగర్ జిల్లా అధ్యక్షులు శ్యామ్ బాబు గారికి, మా ఎస్ఎస్ఏ ఉద్యోగుల సంఘం సోదరుడు సత్యనారాయణ గారికి, మోడల్ స్కూల్స్ అంటేనే 2013 నుంచి ఇప్పటిదాకా ఏ సమస్య ఉన్నా నేనే తీర్చాలనే స్వార్థం నాది. ఎందుకంటే ఆ మోడల్ స్కూల్లో గిరాకీ ఇంకోరు పోకూడదు, ఆ గిరాకీ నాకే రావాలి, నేనే సాధించాలనే తపన నాది. ఆ తపన రావడానికి కారకుల్లో ఒకరైనటువంటి అన్న సాయిబాబా గారికి, అదేవిధంగా అన్న చాలా చక్కగా ఆశీర్వదిస్తూ ఒక మాట చెప్పింది. హర్షవర్ధన్ రెడ్డి గురించి గొప్పలు చెప్పడం కాదు, గొప్పని చేయడానికి ప్రయత్నం చేయండి, పని చేయండి అని చెప్పినటువంటి మా ఆదన్న గారికి, కొద్దిగా లేటుగా వచ్చి.